V K R T V, V K R voice, ఇదే నిజం. మంచి ముచ్చటెత్తుకొచ్చిన. ఏం ముచ్చటంటే, ఇలా రాజకీయ గందరగోళం చూస్తూ ఉంటే చాలా అసహ్యం వేస్తుంది వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో. నిజంగా అటు ఆంధ్రప్రదేశ్ని తీసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఎంత అద్భుతమైన కలిసి కట్టుగా ఎంత అద్భుతంగా వాళ్ళు ఫామ్ చేసుకుంటున్నారో మనకు క్లారిటీగా తెలుస్తూ ఉన్నది. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కేసీఆర్ కన్నా ఎక్క గత్తర రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఆ గత్తర గత్తర చేస్తూ ఉన్నారు. అయితే ఒక విధానం సరిగా లేదు, ఒక పద్ధతి కరెక్ట్ లేదు, ఒక పని వరుస సరిగా లేదు. కాబట్టి నాకు అనిపిస్తున్నది ఏంటంటే, నాకే కాదు ప్రజలకు ప్రతి ఒక్కరికి అనిపిస్తున్నది ఏంటంటే, రేవంత్ రెడ్డి పరిపాలన అష్టదరిద్రంగా ఉన్నది అని ప్రజలు ఆల్రెడీ అనుకుంటున్నటువంటి మాట. కాబట్టి ఆ అష్టదరిద్రము ఈ ఐదు సంవత్సరాల వరకు అష్టదరిద్రాన్ని తెలంగాణ ప్రజలకు అప్లై చేసి తెలంగాణను నాశనం చేసే కన్నా ఫస్ట్ రేవంత్ రెడ్డి రాజీనామా చేయడం అనేటటువంటిది చాలా చాలా అవసరం ఇప్పుడున్న పరిస్థితుల్లో. రేవంత్ రెడ్డి రాజీనామా చేస్తే రేపు మధ్యంతర ఎన్నికలు వస్తాయి. ఆ మధ్యంతర ఎన్నికలు అయిన తర్వా అయిన తర్వాత అప్పుడు ఏ ప్రభుత్వం ఫామ్ చేసుకుంటుంది అనేటటువంటిది మనకు ఒక క్లారిటీ వస్తుంది. వాళ్ళకు కూడా వచ్చేటటువంటి ప్రభుత్వము బుద్ధి జ్ఞానము వాళ్ళకు కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ తప్పులు చేస్తూ ఉంటే ప్రజలు తిరస్కరిస్తున్నారు. ఇప్పుడు నెలకు కాదు, సంవత్సరానికి ఒక్కసారో నెలకు ఒక్కసారో ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇదంతా కూడా నష్టం జరుగుతుందని ఒక బుద్ధి జ్ఞానంతో పనిచే పనిచేయటానికి ఆస్కారం ఉంటుంది. అటు ఆంధ్రప్రదేశ్లో చూసినాం కదా, జగన్ పరిపాలన ఇవాళ అష్టదరిద్రంగా ఉన్నదని చెప్పేసి ఐదు సంవత్సరాలకే జగన్ను ఖతం చేసేసి టీడీపీని ఆల్రెడీ ఏదైతే కూటమి ఉందో ఆ కూటమిని ప్రజలు ఎన్నుకున్నారు. అంటే అలాంటి పరిస్థితుల్లో మరి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పాలన అనేటటువంటిది అష్టదరిద్రంగా ఉన్నదని చెప్పేసి ప్రజానీకం ఆల్రెడీ కంటిన్యూగా ప్రతి గ్రామాలలో ఆల్రెడీ అంటా ఉన్నారు. మరి ప్రతి గ్రామంలో అంటున్నప్పుడు ఇంకా రేవంత్ రెడ్డి ఉండడం మనకెందుకు, నాకు అర్థం కాదు. నాలుగు సంవత్సరాల వరకు కనుక ఆయన ఉంటే మొత్తం ముక్కలు చెక్కలు చేసి మొత్తం ఆగమాగం చేసి మొత్తం టోటల్గా తెలంగాణ సమాజాన్ని అడుక్కునేటట్లు చేస్తాడు గ్యారంటీగా. అది మాత్రం కంపల్సరీ అనమాట. అంటే ఏది అటు రియల్ ఎస్టేట్ రంగం డమాల్ అయిపోతుంటుంది కంపల్ కంప్లీట్గా. ఎవడు ఇల్లు కానీ ఒక జాగ కానీ తీసుకొని బతికేటటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే గజానికి వెయ్యి రూపాయలు, లేకుంటే స్క్వేర్ ఫీట్కు పదిహేను వందలు. ఇది ప్రజలకు ఆల్రెడీ అర్థమవుతున్నది కాబట్టి రేవంత్ రెడ్డి పరిపాలన మీద చాలా గుర్రు మీద ఉన్నారు జనమంతా. మరి ఆ గుర్రు రేపు ఎమ్మెల్యేలు, ఎం ఇది మినిస్టర్లు, ఎంపీలు వీళ్ళంతా చెప్పుల దండలు వేసేటటువంటి పరిస్థితి రాకుండా చూసుకునే కన్నా ముందు మరి వెంటనే రిజైన్ చేసి ఆయన హ్యాపీగా ఆయన రాజకీయం ఆయన చేసుకుంటే మంచిదని భావన అందరికి కూడా ఉన్నది. కాబట్టి ఎందుకంటే ఎటువైపు చూసినా ఏ రకంగా చూసినా ఆయన పరిపాలన అనేటటువంటిది అష్టదరిద్రంగా ఉన్నది. ఇవాళ వాళ్ళ కాంగ్రెస్ పార్టీలు గతంలోనే ఆల్రెడీ ప్రతిపక్ష పార్టీ గతంలోనే అన్నది ఏమన్నదంటే కా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కొన్ని సీట్లు ఎక్కువ వచ్చినా దాంట్లో దాంట్లో కుమ్ములాట విపరీతంగా ఉంటుంది, వాళ్ళకు ఒకళ్ళకొకళ్ళకు పడది, సీనియర్లకు జూనియర్లకు విభేదాలు ఉంటాయి, ఈర్ష ద్వేషాలు ఉంటాయి అనేటటువంటిది ఆల్రెడీ మనకు స్పష్టంగా గతంలో తెలుసు. కానీ ఏదైనా ఈ రేవంత్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి వచ్చి సెటరైట్ చేస్తాడేమో అని అనుకుంటే నీ ఇలా సెటరైట్ చేయకుండా అష్ట దరిద్రంగా పరిపాలన చేస్తూ వాళ్ళ ముంగట నవ్వట్ల బతుకు చేస్తున్నాడు. ఎందుకంటే బీఆర్ఎస్ వాళ్ళకు ఇప్పుడు ఎంత హాయిగా ఉన్నదంటే నిజంగా మమ్మల్ని ధిక్కరించి ఆల్రెడీ మమ్మల్ని ఓడగొట్టి ఇవాళ రేవంత్ రెడ్డిని తీసుకొచ్చేసిండ్రు. మరి వీళ్ళ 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 పసరు వీళ్ళకు అణిగింది, వీళ్ళ మస్తి వీళ్ళకు అణిగింది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు. అక్కడ వాస్తవానికి నవ్వుకుంటున్నారు. ఏది కనీసం జనాలలో నవ్వుకోకున్నా కనీసం ఇంట్లో చాటుకన్నా నవ్వుకునేటటువంటి పరిస్థితి ఇవాళ రేవంత్ రెడ్డి పరిపాలన తీసుకొచ్చి పెట్టింది. నిజంగా మాకు కూడా అవమానంగా ఉన్నది. ఎందుకంటే మేము చాలామంది నాతో పాటు అనేక మంది కొట్లాడి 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 కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ విధానాలు చూసి మొత్తం టోటల్గా మమ్మల్ని దుమ్మెత్తిపోస్తున్నారు, మమ్మల్ని మా మీద ఉముస్తున్నారు. ఉముసుడు ఒకటే తక్కువ, ఇంకా మాకు జనాలలో పోతే చెప్పులతో కొట్టేటటువంటి పరిస్థితి, మాకు చెప్పుల దండలు వేసేటటువంటి పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి ఆల్రెడీ తీసుకొచ్చి పెట్టేసిండు. ఈ ఆరు ఏడు నెలలనే రేవంత్ రెడ్డి పరిపాలన అనేటటువంటిది ప్రజలకు క్లారిటీగా అర్థమైంది. మమ్మల్ని ప్రతి ఒక్కడు ఫోన్ చేసి తిడతా ఉన్నాడు, ఏందయ్యా బాబు బీఆర్ఎస్ను మొత్తం కా మొత్తం అందరు కలిసి కీమా చేసి టోటల్గా మా నామరూపం లేకుండా చేశారు. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము అనుసరిస్తున్నటువంటి విధానాలు ఏంది, మరి మీ మిమ్మల్ని రానియకుండా వాళ్ళు చేస్తున్నటువంటి విధానాలు ఏంది, మరి వాళ్ళ పరిపాలన ఏం పరిపాలన అనేటటువంటి దాని మీద విపరీతమైనటువంటి గుర్రు మీద ప్రజలు మమ్మల్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు, మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మమ్మల్ని తిడుతూ ఉన్నారు. మరి మేము మా ముఖం ఎక్కడ పెట్టుకోవాలా? మేము మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము విమర్శించుకుంటా వచ్చి మళ్ళీ ఇంకొక ప్రభుత్వాన్ని రప్పించేసి మేము ఇంకా ఎంతకాలం మేము మా పోరాటము పొడుగుత పోరాటం చేసుకుంటా మా జీవితాన్ని కొనసాగించాలా? కాబట్టి తక్షణమే రేవంత్ రెడ్డి గారు తక్షణమే వెంటనే తన పదవికి రాజీనామా చేసి మధ్యంతర ఎన్నికలు వచ్చి మళ్ళీ కొత్త ప్రభుత్వం రావాలని ఖచ్చితంగా ప్రజలు అనుకుంటున్నటువంటి మాట నేను కూడా అనుకుంటున్నా. ఆయన తక్షణమే రిజైన్ చేయాలా. రిజైన్ చేసి ఆయనకు పదవి పనికిరాదు, సీఎం పదవి పనికిరాదు. మొత్తం ఈ కాంగ్రెస్ పార్టీ కూడా టోటల్గా ఇక్కడ నామరూపం లేకుండా అయ్యేటటువంటి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రిజైన్ చేసి, అందరూ మూకుమ్మడిగా రిజైన్ చేసి మధ్యంతర ఎన్నికలు ఖచ్చితంగా రావాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ప్రజానీకానికి ఉన్నది, తెలంగాణ తెలంగాణ ప్రజలకు ఉన్నది. కాబట్టి వెంటనే రేవంత్ రెడ్డి గారు రిజైన్ చేయవలసిందిగా ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ పరిపాలన బాగలేదు రేవంత్ రెడ్డి అన్న, ఖచ్చితంగా మీరు దిగిపోండి, మాకొద్దు మాకొద్దు. లేకపోతే మేము చాలా తీవ్ర స్థాయిలో మిమ్మల్ని చాలా చాలా ఉతికి ఉతికి ఆరేయవలసినటువంటి పరిస్థితి మాత్రం తీసుకురాకండి దయచేసి. ఇప్పటికీ కంట్రోల్ చేసుకుంటున్నాము, ఏం నెలల నుంచి మేము కంట్రోల్ చేసుకుంటున్నాము. నేను గతం నుంచే చెప్తా ఉన్నా, ఏమని చెప్తా ఉన్నా, కమిటీలను వెయ్యండి, ప్రతి ఒక్కరిని విలువండి, ప్రతి ఒక్కరికి అవకాశం ఇవ్వండి. మీ సోకు మీరే చేసుకుంటా, మీ సోకును మీరు అది చేసుకుంటా ఇవాళ ఎంతమంది ప్రాణాలని తీయటానికి మీరు ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినరు. ఇది ఒక ఉద్యమాల గడ్డ, ఇలా రజాకారులను తరిమేసినటువంటి గడ్డ, తెలంగాణ ఉద్యమంలో ఆంధ్రోలను ఉరికించుకుంటూ కొట్టినటువంటి గడ్డ, ఇలా ఎవరు మాట్లాడినా రాళ్లతో కొట్టి ఉరికించినటువంటి పరిస్థితి, పోలీసు వాళ్ళకి విననటువంటి తెలంగాణ ప్రాంతం. అలాంటి సోనియమ్మ తెలంగాణని ఇస్తే ఇలా తెలంగాణలో మిమ్మల్ని అధికారంలోకి తీసుకొస్తే ఇలా ఆమె ఇజ్జత్ తీస్తున్నారు. రేపు ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా నామరూపం లేకుండా చేస్తున్నారు. ఇలా తెలంగాణ ఉద్యమకారులను మొత్తము ఎటు కాకుండా వయసుడికిపోయి ఎక్కడోడక్కన్నే ఆత్మహత్యలు చేసుకునేటటువంటి పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. ఖచ్చితంగా మీ కుమ్ములాట మీకు ఎంత ఉంటుందో మీరు ఇండివిజువల్గా కుమ్ములాడుకోండి. తెలంగాణ సమాజాన్ని సర్వనాశనం చేయడానికి మాత్రం మీ కుమ్ములాట ఉండద్దు. ఖచ్చితంగా నువ్వు రిజైన్ చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది, ఖచ్చితంగా మీరు రిజైన్ చేయాలా. ఇది తెలంగాణ ప్రజల డిమాండు, నా డిమాండ్ కూడా, తెలంగాణ ఉద్యమకారుల డిమాండు, అమరవీరుల కుటుంబాల కుటుంబాల డిమాండు. అదేవిధంగా అమరవీరులు ఎవరైతే అమరవీరులైనరో వాళ్ళ ఆత్మ సాక్షి ఘోషిస్తూ ఉన్నది, మీరు ఖచ్చితంగా దిగిపోవాలనేటటువంటి వాళ్ళ కోపం ఉన్నది. వాళ్ళు ఎక్కడ ఆత్మ తిరిగి మిమ్మల్ని కబలించాలనేటటువంటి ఆత్మ మీ మీ చుట్టూ తిరుగుతుంది నాలుగు రోజులైతే. వాళ్ళే కాకుండా విద్యార్థులు, అదేవిధంగా నిరుద్యోగులు ఇలా కంప్లీట్గా మీ మీద గుర్రు మీద ఉన్నారు. మీరు ఇమీడియట్లీ దిగిపోయి మా తెలంగాణను రక్షించాల గ్యారంటీగా. నువ్వు దిగిపోతేనే తెలంగాణ రక్షించబడుతుంది. ఇంకా వేరే ఏదన్నా ప్రభుత్వం వచ్చేసి ఖచ్చితంగా వాళ్ళు, లేకుంటే రాష్ట్రపతి గవర్నర్ పాలన, రాష్ట్రపతి పాలన పెడదాం, రాష్ట్రపతి పాలన పెడదాం, రాష్ట్రపతి పాలన అన్న సు సుఖంగా ఉంటుంది, లేకుంటే ఆంధ్రాలో కలిపేద్దాం, ఆంధ్రులతోనన్నా సుఖంగా ఉంటుంది. మీలాంటోళ్ళు, మీలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు మా తెలంగాణ రాష్ట్రానికి వద్దు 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 అని చెప్పేసి ప్రజానీకం అంటా ఉన్నది. ఇమీడియట్లీ రేవంత్ రెడ్డి రాజీనామా చేయవలసిందిగా కోరుతా ఉన్నా. జై తెలంగాణ. ప్రజలారా, మీకోసమే నేను, నా కోసమే మీరు. దయచేసి వేరే రకంగా ఆలోచించకండి. కాంగ్రెస్ కార్యకర్తలు ఇయ్యల గుర్రు మీద ఉన్నారు, కాంగ్రెస్ లీడర్లు గుర్రు మీద ఉన్నారు. మేము లేక లేక కష్టపడి తీసుకొచ్చుకుంటే ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి విధానాలు అణుచుకొని అణుచుకొని కాంగ్రెస్ కార్యకర్తలు ఇవాళ చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. క్యాడర్ ఇబ్బంది పడతా ఉంది, లీడర్లు ఇబ్బంది పడతా ఉన్నారు, కొత్త కొత్త వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకు అవకాశాలు ఇవ్వచ్చు. వాళ్ళకు అవకాశాలను పక్కకు పెట్టి ఈయన రాజకీయం విపరీతంగా ఉన్నది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి వద్దని ప్రజానీకం అనుకుంటా ఉంది. తక్షణమే రేవంత్ రెడ్డి తన పదవి నుంచి రిజైన్ చేసి దిగిపోవాల్సిందిగా కోరుతూ నా నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి వేరే రకంగా వద్దు, మీకోసమే నేను ఆల్రెడీ కొట్లాడుతూ ఉన్నా. జై తెలంగాణ, జై జై తెలంగాణ.